నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Congress party కీలక నేత, సీనియర్ లీడర్, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో తెల్లవారుజాము నుండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, రేవంత్ రెడ్డికి రైట్ హ్యాండ్ అని కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని పిలుస్తూ ఉంటారు. మొత్తానికి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో పొద్దునుండి ఓ వైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులకు సంబంధించినటువంటి సోదాలు, ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆ ఇంట్లో, తర్వాత ఖమ్మంకి సంబంధించినటువంటి ఇంట్లో, తర్వాత హిమాయత్ సాగర్ దగ్గర ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో, దాదాపు పొంగులేటికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల ఇంట్లో 16 చోట్ల ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు ఢిల్లీ నుండి సుమారు 20 మంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కి సంబంధించినటువంటి అధికారులు సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి పోలీసులతో వచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. 16 టీంలుగా వాళ్ళు విడిపోయి 16 చోట్లు పొంగులేటికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఇంట్లో పైన కూడా ఇప్పుడు ఆ సోదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. దాదాపు పొద్దున 7 గంటలకు ప్రారంభమైంది. 7 గంటల నుండి స్టిల్ now ఇంకా సోదాలు కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో సోదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని బయటికి పోనీయకుండా ఇంట్లోనే కూర్చోపెట్టారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నది. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఏదో కార్యక్రమం ఉందనేటటువంటి నేపథ్యంతో పొంగులేటిని బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేశారట. తర్వాత పొంగులేటికి సంబంధించినటువంటి సెక్యూరిటీని కూడా బయటికి పంపించారనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో పనిచేసేటటువంటి సిబ్బందిని కూడా బయటికి పంపించేటటువంటి ప్రయత్నం చేశారట. అయితే దాదాపు 2018 నుండి 2024 ఈ రోజు వరకు ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అన్ని డాక్యుమెంట్స్ ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు వెరిఫై చేస్తున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దాదాపు బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే ఆయన కాంట్రాక్టర్. బీఆర్ఎస్ పార్టీ ఆయనకు పెద్ద ఎత్తున గతంలో కాంట్రాక్ట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వల్ల బ్రదర్ కూడా కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ప్రసాద్ అని చెప్పి ఆయన కూడా కాంట్రాక్ట్ చేస్తారు. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కాంట్రాక్ట్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. ఇదే నేపథ్యంలో గత ప్రభుత్వం నుండి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి దాదాపు వేలాది కోట్ల రూపాయల డబ్బులు పెండింగ్ బిల్స్ రావాల్సింది ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన రెవెన్యూ శాఖ మినిస్టర్, అంటే చాలా కీలకమైనటువంటి శాఖ ఇది. భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక పాత్ర పోషించేటటువంటి శాఖ ఇది, రెవెన్యూ శాఖ కాబట్టి. సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ కీలక పదవిలో ఉన్నాడు. ఓవైపు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి, అంటే గతంలో తను బీఆర్ఎస్ పార్టీలో ఉంటుండే, బీఆర్ఎస్ పార్టీలో ఓడిపోయినటువంటి నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ లోకి వచ్చి మళ్ళీ పోటీ చేసినటువంటి పరిస్థితి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవిని కేటాయించేటటువంటి ప్రయత్నం చేసింది. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గత ప్రభుత్వంలో తనకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్స్ ను ఈ ప్రభుత్వంలో తను తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిన బిల్స్ అన్ని కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చినాయి. అన్ని బిల్స్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నది. అయితే గతంలోనే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలలో ఆయన నామినేషన్ వేయడానికి బయలుదేరినటువంటి నేపథ్యంలో ఎగ్జాక్ట్లీ నామినేషన్ రోజు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటి పైన IT దాడులు జరిగినాయి, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగినాయి. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు వాళ్ళు కూడా ఢిల్లీ నుండి వచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత అధికారులు ఇక్కడ సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి బలగాలను తీసుకొచ్చి పెద్ద ఎత్తున పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటిపైన, అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఇంటిపైన ఆ సోదాలు నిర్వహించేటటువంటి కార్యక్రమం కూడా చేశారు. అయితే అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల పైన కూడా పెద్ద ఎత్తున వాళ్ళు సోదాలు జరిగేటటువంటి కార్యక్రమం కూడా గతంలో జరిగినాయి. గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎక్కువగా డబ్బులు ఆ ఎన్నికల సందర్భంలో ఖర్చు పెడుతున్నాడని చెప్పి, లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలను కాంగ్రెస్ పార్టీ నుండి గెలిపించుకోవడానికి ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తున్నాడని చెప్పి, ఓట్లకు డబ్బులు పంచుతున్నాడని చెప్పి, విచ్చలవిడిగా మద్యం పంచుతున్నాడని చెప్పి, సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పన్ను ఎగువేత అని చెప్పి ఇంకో అంశం గతంలోనే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన IT సోదాలు జరిగినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఎప్పుడు ఇది 2023లో డిసెంబర్ కి సంబంధించినటువంటి ఆ ముందు నెలలోనే నవంబర్ నెలలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన గతంలోనే IT సోదాలు జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ తాజాగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఈడీకి సంబంధించినటువంటి అంశం పైన వాళ్ళు సోదాలు నిర్వహించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో సడన్ గా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండు ఉంటాయి దీంట్లో, ఒకటి రాజకీయ అంశం కానివ్వండి, లేకపోతే డబ్బులకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి. నిజంగానే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంట్రాక్టర్ కాబట్టి అక్రమంగా డబ్బులు సంపాదించి పన్ను ఎగివేత, లేకపోతే ఏదైనా వేరే అంశంలో తను ఏమన్నా తప్పిదాలు చేస్తే ఖచ్చితంగా ఆయన పైన ఎంక్వైరీ జరగాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కానీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఎటువంటి ఇబ్బంది లేనటువంటి నేపథ్యంలో డైరెక్ట్ వచ్చి ఈ సోదాలు నిర్వహించడానికి గల కారణం ఏందనేది ఇప్పటిదాకా అర్థం కాని పరిస్థితి. మళ్ళీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత, అలాగే ఆయన మంత్రి పదవిలో కూడా ఉన్నాడు. మరి అట్లీస్ట్ పొంగులేటి పైన ఈడీ దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఆఖరికి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించేటటువంటి కార్యక్రమం చేయలేదు, మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేసినటువంటి తప్పేంది? ఒక అంశమేమో మనీ లాండరింగ్ అనేటటువంటి ఒక అంశం తెరపైకి వస్తున్నది. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుడు ఒక పర్సన్, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఏదో వాచ్కి సంబంధించినటువంటి బిజినెస్ చేసిండు, ఆ ఎక్కువ ధరకు వాచ్లు కొన్నాడు, ఆ వాచ్లకు సంబంధించినటువంటి ఏదో స్కామ్ ఉందనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. తర్వాత బ్యాంకుకు సంబంధించినటువంటి పన్ను ఎగివేత అని చెప్పి ఒక అంశం నడుస్తున్నది. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. అంటే ఇవన్నీ అంశాల పైన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఏమైనా ఈ సోదాలు నిర్వహించే కార్యక్రమం చేస్తున్నారా? మనీ లాండరింగ్ కి సంబంధించినటువంటి విషయంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఏమైనా సోదాలు నిర్వహించే కార్యక్రమం చేస్తున్నారా? లేకపోతే దాదాపు ఇప్పుడు మజిలీ ఎన్నికలు ఉన్నాయి. ఈ మజిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో 4 రాష్ట్రాలలో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో సో కాంగ్రెస్ కూడా పెద్ద ఎత్తున పోటీ చేస్తున్నటువంటి కార్యక్రమంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏమైనా అటు డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాడా? లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చి, అంటే రేవంత్ రెడ్డికి డబ్బులు ఇచ్చి రేవంత్ రెడ్డితో అధిష్టానానికి డబ్బులు ఇచ్చి అధిష్టానం ఏమైనా రాబోతున్నటువంటి వేరే రాష్ట్రాల ఎన్నికలలో ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టబోతుందా అనేటటువంటి కోణం పైన కూడా ఉండొచ్చనే చర్చ వినబడుతున్నది. తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని డబ్బులు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గర ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి బినామీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఇది నిజమో కాదో మనకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో బడా బడా నేతలు మాట్లాడుకుంటున్నటువంటి అంశం, యూట్యూబ్ ఛానల్లో సీనియర్ జర్నలిస్టులు పెట్టుకుంటున్నటువంటి ఈ టాపిక్ హాట్ టాపిక్ ఇది. సో జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి ఈడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఫస్ట్ దాడులు చేసి సోదాలు చేసి తర్వాత జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమైనా పొంగులేటి దగ్గర దొరికితే ఈ విధంగా లూపీ లాగుదాం అనేటటువంటి ఆలోచనలో ఏమైనా ఉండొచ్చా? ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా అత్యంత సన్నిహితుల లెక్క ఉన్నాడనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డికి దగ్గర అంటే కాదు, చంద్రబాబు నాయుడుకేమో రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడు. తర్వాత చంద్రబాబుకు సంబంధించినటువంటి ఏదైతే కూటమి ఉందో ఆ కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా ఉన్నది. అంటే ముగ్గురు అలయన్స్ తో వాళ్ళు అధికారంలోకి వచ్చారు ఆంధ్రాలో. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అత్యంత సన్నిహితమైన వ్యక్తి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని ఏమన్నా టార్గెట్ చేయబోతున్నారా? పొంగులేటి దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ దొరికిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పైన ఏమైనా ఈడీ సోదాలు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అన్న చర్చలు వినబడుతున్నాయి. తర్వాత పొంగులేటి తర్వాత రేవంత్ రెడ్డి ఇంటి పైన కూడా సోదాలు నిర్వహించే అవకాశం ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల పైన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పైన, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీల పైన, ఎంపీల పైన, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు బీఆర్ఎస్ పార్టీ ఎర్రబెల్లి దయాకర్ రావు ఉన్నాడు, గంగుల కమలాకర్ ఉన్నాడు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, సత్యవతి రాథోడ్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి పాత్ర పోషించినారు. మల్లారెడ్డి ఉన్నాడు, పాలమ్మినా పూలమ్మినా కష్టపడడానికి దాదాపు వేలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టే ప్రయత్నం చేసిండు మల్లారెడ్డి. వేలాది కోట్ల రూపాయలు సంపాదించాడు మల్లారెడ్డి. సో ఇప్పుడు టార్గెట్ ఒకటే ఉండొచ్చు. ఫస్ట్ భారతీయ జనతా పార్టీ టార్గెట్ ఎట్లుండొచ్చు అంటే అధికారంలో ఉన్నటువంటి నేతలను ఫస్ట్ ఎంక్వైరీ చేసి, అంటే వాళ్ళ పైన ఈడీ సోదాలు చేసి తర్వాత బీఆర్ఎస్ పార్టీ జోలికి పోదాం అనేటటువంటి ఆలోచనలో ఏమైనా ఉండొచ్చా? అందుకే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని మొట్టమొదటి టార్గెట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. లేకపోతే ఖమ్మంలో దాదాపు ఒక్క సీటు మినహాయిస్తే దాదాపు 6 నుండి 7 సీట్లు ఖమ్మంకి సంబంధించినటువంటి జిల్లాలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఒక్కటి కూడా వదిలినేయకుండా గెలిపిస్తా అని గతంలో చెప్పిండు. ఆ సవాల్ ప్రకారం అయినా కాంగ్రెస్ పార్టీకి సీట్లన్నీ ఇప్పించేటటువంటి ప్రయత్నం చేసిండు. అన్ని సీట్లు ఖమ్మంకి సంబంధించి కాంగ్రెస్ గెలిచినాయి. మరి గెలిచినటువంటి నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తర్వాత తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించిన సీటును కూడా కాంగ్రెస్ వైపు లాగుకునేటటువంటి ప్రయత్నం చేసింది. అంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేలు గెలవడంలో ఈయన డబ్బులు ఏమైనా ఎరవోసే ప్రయత్నం చేసిండా, లేకపోతే తెల్లం వెంకట్రావుకి ఏమైనా డబ్బులు ఇచ్చి కొనే ప్రయత్నం చేసిండా, లేకపోతే ఇప్పుడున్నటువంటి ఎవరైతే పార్టీ మారినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునేటటువంటి ప్రయత్నం చేసినారా? ఏం జరిగింది అసలు, ఏం జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అన్ని అంశాలపైన ఈడీ ఎంక్వైరీ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతుందనే చర్చ వినబడుతున్నది. గతంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను కూడా ఈడీ అధికారులు పొద్దుగాలు వస్తే సాయంత్రం వరకు సోదాలు నిర్వహించే ప్రయత్నం చేశారు. సెకండ్ టైం ఈడీ అధికారులు వచ్చి కవితను డైరెక్ట్ అరెస్ట్ చేసి తీసుకొని పోయినారు. సో ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఈడీ దాడులు జరుగుతున్నాయి. ఈడీ అన్ని అంశాలలో దర్యాప్తులు చేస్తున్నదట. బ్యాంక్ లాకర్కి సంబంధించిన అంశం కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు కానివ్వండి, రియల్ ఎస్టేట్ కి సంబంధించిన డాక్యుమెంట్లు కానివ్వండి, డెవలపర్ కంపెనీలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలు ఉంటాయి, కొన్ని పొంగులేటికి సంబంధించినటువంటి కొన్ని వ్యాపారాలకు సంబంధించిన కంపెనీల డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేస్తున్నారు. అలాగే పొంగులేటికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్స్ కూడా వాళ్ళు వెరిఫై చేస్తున్నారనే చర్చ వినబడుతున్నది. సో ఇవన్నీ అంశాలపైన ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. సో దాదాపు 16 బృందాలుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటిపైన సోదాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఈ దెబ్బతోటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాక్ అవుతున్నట్టు. ఇదెక్కడి కథ, పొద్దుగాల లేచుడితోటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంటిపైన సోదాలని చెప్పి అసలు పరిశాన్ ఇది. నిజంగా చాలా మంది షాక్ అవుతున్నారు ఈ వార్త విన్నాక. ఒక మంత్రి ఇంటిపైన దాడి జరగడం ఏంది అంటే, దాడి మీద సోదాలు నిర్వహించడం ఏంది ఈడీ అధికారులు వచ్చి ఎవరికి తెలియకుండా. మళ్ళా వాస్తవానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు 7 గంటలకు వచ్చిందట, ఈ వార్త 9ంటికి బయటకు వచ్చింది. అంటే 2 గంటల పాటు ఎవరికి తెలియనీయకుండా చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. 2 గంటల పాటు వాళ్ళు లోపల లోపలనే ఏదో ముసుగులో గుద్దులాట అన్నట్టే చేసిరు, బయటికి రానియలే, మొత్తం లోపల లోపలనే ఏదో కవర్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. కాబట్టి ఈ ఏదైతే ఈ అంశం ఉందో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సంచలనం నడుస్తున్నది, పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చ నడుస్తున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈ అంశం పైన ఏమైనా స్పందించబోతున్నారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది.